तो कहीं का कुछ सही हम बोले तो क्या की वैसे भी जगन के तरफ नही अत्योज लाल पीला पानी उतारे हरा डाले क्या जग उनगंज जग कुछ तुम्हें सपरेट जाना सोचो बाजू चल जाना तुम्हें रहना नहीं है रहो नहीं सोले जो सिला रंदे भूका रंदे तो इसके क्या हुआ चक रंदे क्या भी हमें देते नहीं किसे क्या देते नहीं आई रो, नहीं जो, अन्ना बोले फोन कर को पार्टी में कौन है इसमें ग्रुप आमे भी है जब तो हमें खराज ग्रुप को पार्टी क्या संबंध हुआ क्या संबंध नहीं ना कर बोले तो तू बाजू जा माँ तू बात करना नहीं कौन बात करते है? उनको सब मान्य आते सुना कौन जिम्मेदारा नहीं बात करे क्या बोलती किसके ना को फैचे नहीं हमें कई बात करती तुम्हें जाओ बाजू कर बोलती है

जब तुम्हें जोड़ा में तुम्हारे जोड़ा में ऐसा हम दे तुम्हें सब बोले से नहीं हमें बोल रहे तुम्हें तरीके से रहते तुम ना वैसा करो रखते है तुम्हें हम जी कर कैसा करालती है क्या सबको मोल लो चप्पला छिना लारा अगर बोले क्या हन्ना को को वोच क्या मर्यादा देता है ऐसा क्या करना इन सब कहा है हमारे हमारे इंसान नहीं है कल से हम मैडम कन फिरते हैं जो कल दिन सारी यहाँ चाहिए हमें आज भी दस घंटे कहीं समय है अब तक का मैडम नहीं गते तुम्हें जो हमें आती है तुम्हें जो हमें नहीं को भी कौन भी आंदे हमें फूल के हार डालते हैं सोच हमारे गाँव का सोलह हमें इज्जत करते हैं सोच हर एक जन हमने को सी पार्टी है भी हमारे पार्टी कर पक्ष हमें सबको इज्जत करती है महंगा सब भी आना ग्रुप वाले आना सब भी जमती बात करते है सोचा तुम्हें इना चाहिए तुम्हें वैसी पी वाले तुम्हें जाओ बाजू तुम्हें आना नहीं है तुम्हें बाजो हाँ कर कैसा बोलाती है हमें हर एक जने को वोट डालना तो सबको डालती है हमें अलग डाले कैसा बोलाती है ना मीटिंग को गएलए मीटिंग को गई जब सबको भी सब भी पूरे ग्रुप लिया बसा रखे हैं जब जब गश्त में उनके भाई आग बोले ही भाई बोले भी जब भी जोड़ में उनो भी भी गए थे सर

నుంచి ఎవరు ఇక్కడ దౌర్జన్యం చేస్తారో వీళ్ళకి పిక్ పారేయండి అని చెప్పిండాడు అన్న నాకి అని చెప్తా అట్లా ఎందుకు చెప్తారు ఎందుకు ఎవరు చెప్పిస్తారు అట్లా అట్లా తప్ప అట్లా ఎందుకు చెప్తారు చెప్తారన్న అంత అదంతా వీళ్ళు పార్టీకి చెడ్డ పేరు వచ్చేదానికి చెప్తా ఉండేది వీళ్ళు మాకు న్యాయం జరగలబ్బా మాకు న్యాయం జరిగేదానికి మేము అంతమంది వచ్చింది అన్న దగ్గర మేము ఆటికి పోతా ఉన్నాం మేము అన్న మాకు న్యాయం చేస్తారని నమ్ముతా ఉన్నాం మేము నమ్ముకొని పోతా ఉన్నాం

మహిళలో కానీ ఒక రూపాయి తిని దారా తినలేదు మేము బ్యాక్ నడుపుకుంటా ఉన్నాము అంతే కదా వాళ్ళు తిన్నారు మళ్ళా మూడు నాలుగు నెలలు ఇంకా మేము పోరాడి నేను శాత కానీ వాళ్ళ ఎక్కి మేము పోరాడి మేము తీసినాం కదా ఆ డబ్బులు తెలిసి ఇరవై ఆరు గ్రూపులకి వాళ్ళకి సంబంధించిందాము కదా మళ్ళీ వాళ్ళు నీకు వచ్చేది ఎవరున్న అడిగితే వాళ్ళు మీకు కొట్లాడికి వచ్చేది సార్ వీళ్ళు అంత మాత్రం ఉంది నమస్తే సార్ మాకి అమనంద అంతే అమనంద ఇది వచ్చి మా ఎమ్మెల్యే గారు మాకు వచ్చి న్యాయం చిందేపల్లి గ్రామం పంచాయతీలో ఇటు జరుగుతా ఉంది అది మాకు న్యాయం కావాలి సార్ మన ప్రభుత్వం సార్ ఇది మన ఏది ఏది ప్రభుత్వం కాదు మరి తెలుగుదేశం ప్రభుత్వము ఇది మాకు న్యాయం కావాలి సార్ నా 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 నాకు చెప్తున్నాడు గ్రామంలో నేనే లీడరు అని చెప్పు అని సార్ చెప్పినారు నాకు ఎమ్మెల్యే గారు చెప్పినారు అని చెప్తా ఉన్నారు సార్ ఎవరు బాజన్న గారు ఇది నాకి న్యాయం కావాలాకంతా సార్ ఇరవై ఐదు సార్ మేము ఇంతవరకు మాకు ఏ సమస్య లేదు తీసుకుంటాం కట్టుకుంటాం మాకు ఏ సమస్య లేదు మా మగులు ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ కూడా కాలేదు ఫస్ట్ వీళ్ళు ప్రభుత్వం వచ్చిందనేసి వాళ్ళు వీళ్లే మాకు పెట్టు పెడతా ఉండదు వీళ్ళట్టు చేస్తుండదు ఇంతవరకు మాకు ఏ సమస్య లేదు మేము మేమంతా బాగా కట్టుకుంటుండము ఇప్పుడు కాదు ఇరవై ఐదు ఏళ్ళు ముందు నుంచి ఉంటాం మేము ఈ బిల్లు ఎప్పుడు వచ్చింది నాలుగేళ్ళు ఐదేళ్ళు వస్తుంది అంత వాళ్ళ వాళ్ళు వచ్చి అంత ముందు మాకు ఏ సమస్య లేదు వీళ్ళు వచ్చినప్పటి నుంచి మాకు సమస్య నాకు నా నేను చెప్పినట్లు ఇలా ఇష్టం ఉండండా కష్టం ఉంటే బాగుండా నాకు వచ్చి అన్న వచ్చి చెప్పినాడు ఏమని చిందేపల్లి వచ్చి నా ప్రభుత్వము నేను లీటరు నేను కొనుక్కున్నాను అని చెప్పినాడు అవును నీకు ఎవరు అంటే అన్ను చెప్పినాడు అందుకే నేను చెప్తా ఉండేది సంప్రదించినారో లేదా चलतारा तू चलता सर ఎంతంత వెల్త నారు మీరు ఇందిలంగ వెల్త నారు ఉంట ఉంట ప్రయాణం కత నారు చెప్పినారు కొల్లచ్చు ఎంత సిదిరేనా కల్ల జంగల్વાડી మిటింగ్ కల్ల కో యువాలిట్రాం కో బదలానా కర్గొలే హి అచ్చా అల్హమ్దుల్లా బదలో కో బోలేగి హి మే baad me ఆకో యువాలిట్రాం కో హమే మీటింగ్ మే హమే 3 యువాలిట్రాం పురానే యువాలిట్రాం చుంకో ఉంకు రక్తి 90 లట ఇను ఆకో ఐసా కరేని హి కా కరేహూంగో తో हमें हमारे बबूत तो माँ को हमें चुन को रख लेती तुम्हें बोले सका हमें सुनते नहीं हमारा गोव हमारा बबूतमो अन्ना मंझे बोलया हमारा बबूतमो हमें बोले सका चलो कर बोलिया है मैं साथ चला तू तुम ना मैं मोल तू तुम ना दिल जाने हो नहीं तो जाते हो ऐसा डी एम बाजा ने अभी वो बोलिया बाद आपको बैका का बैका मसला कर लेती ऐसा कई को यजमा नाक बात करे तो उनको भी गलीस गलीस बात बोला है बाद आपको यू लीडर को आको रान छाल मुंडा तू खागी है पैसे का बोला है और खा गए पैसे खा गए फिर हमें तीन चार महीने पोराटम कर को फिर हमारे बीस पो पैसे हमें बनने फिर में ही क्या ऐसा सब चलता है बहुत अन्याय चलता है हम ना गुरु को तो फैसला करना को ले तो चले जो हल्ले आ तो क्या बोलते है हमारे प्रभुत्तम मेरे प्रभुतम में जाकर बोलिया मेर तो मैं गो दला ले, देखेंगे, भी देखेंगे। संगमित्रा तो। तो बोले मैं को बोले तो उन्होंने संगमित्रा बोलते चलना सो को सीसी क्या पकड़ा लेती क्या पकड़ा तो क्या बात कर सके मीटिंग में जाकर नहीं तो नहीं बात सुनना रूल सुन नहीं है होना हम ना हमें पार्टी वाले हमारी तो हमारी गवर्नमेंट हमें गांव के लीडर हमें बोले तुम्हें सुनना तुम्हें हमें सुनते नहीं तुम सकती है तो जा सकती जा है को ये मानने को दो जने तैयार हो गयी डी एम बाबा हबीब दो जने भी मानने वास्ते तैयार हो गयी तुम्हार इंसाफ रहता हम ना हम इंसाफ करा करता हमें बोलते है

फ्री पैसे रंधे ब्याज के पैसे रंधे क्या तुम ना आता नहीं चावल तक जलता नहीं तुम्हारे तो हाथ से क्या होते हो ये सारो लेने तुम्हें नहीं होता पानी पकड़ दिन तुम्हें कहता है वैसा चलता है पानी छोड़ते नहीं पानी तुम ना कर बोलता है अपने ग्राम चलमंगलम पंचायत पंचायत मंडल पलमनर तालुक चित्तूर डिस्ट्रिक्ट నా నిన్న వీళ్ళు సంఘము డాక్రా సంఘము నడుపుకుంటున్నారు మీటింగు అక్కడ ఇంతకుముందు కూడా మేము యా ప్రభుత్వమైనా ఉండే మనకు జరగాల్సింది ఇది డాక్రాది మేము కూడా డాక్రాలో ఉన్నాము ఇంతకుముందు లెక్కల్లో కొంచెం పొరపాటు ఉంటే సంఘమిత్ర పెద్ద పంజాంలో కాపురం ముందు అమ్మాజీ గారే మాకు సంఘమిత్రగా ఉన్నారు నేను ఆ రోజు పోయి అక్క ఇది పొరపాటు అంటే ఆ రోజు నాకేం చెప్తున్నాను అంటే సంఘమిత్ర అనే అమ్మాజీ గారు నా ఇక్కడ ఆడోళ్ళది ఇది మఘోలు ఇక్కడ అలవలేదు మగోలు మాట్లాడుకుంటూ మీ సమస్య ఏమైనా మీ గ్రూప్లో ఉంటే మీ భార్యకి చెప్పి పంపించండి ఇక్కడ భార్యనే మాట్లాడాలా ఆడోళ్ళది ఇది అని చెప్పినారు సరే అనేసి ఆ రోజు మేము గమ్ము నుండిపోయినాం ఎందుకంటే ఇది ఆడోళ్ళ సమస్య కాబట్టి ఆడోలే పరిష్కరించుకుంటారు నిన్న అయితే వీళ్ళు మీటింగ్ జరుపుకునేటప్పుడు టీడీపీ కొంత కార్యకర్తలు అక్కడికి వెళ్ళడము అక్కడికి వెళ్ళి ఇది మా పార్టీ మేము గెలిచింది అది అమరన్నమా చెప్పినారు మేము ఎట్లా చెప్తామో అట్లే ఉండల్లా మేము ఏ మాట చెప్తామో ఆ మాట కట్టబడి ఉండాలా అని చెప్పేసి నిన్న చాలా లంజముందా అదంతా ఏమో తిట్నారంట గలీజ్ మాటలంతా మాట్లాడిందారు ఊర్లో మగోళ్ళంతా ఎవరు లేరు మేము నిన్నటి నుంచి పోలీస్ స్టేషన్లో వచ్చినాము అమరన్న కూడా చెప్తున్నారంట అమరన్న గెలిచింది ఇందుకోసమేనా వైసీపీ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి మీరు నీళ్లు ఇవ్వడం కానీ రాషన్ ఇవ్వడం కానీ మీరు గవర్నమెంట్ అందించే పథకాలు వైసీపీ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వద్దు అని ఏమన్నా చెప్పినారా అమరన్న మీకు అడుగుతున్న అమరన్నకి అట్లా ఏమన్నా మీరు చెప్నారా మీ కార్యకర్తలకి మీరు చెప్నారనేసి ఈడ చిన్నపల్లి గ్రామంలో డిఎం బాబాజాను హబీబుల్లా చెప్తున్నారు అలా ఏమన్నా మీరు చెప్పి చెప్పించినారా ఇంకొక విషయం ఏమంటే ఒకటో తేదీ పింఛన్ ఇస్తున్నారు పింఛన్ ఎవరు ఇచ్చారన్న ప్రభుత్వం ఇస్తుంది కార్యకర్త ఉండేవాళ్ళు మధ్యలో ఉండి ఇవ్వడం జరుగుతుంది అది ఒక మంచి కార్యక్రమము ఒకటో తేదీ మొన్న జరిగింది ఒకటో తేదీకి కొంతమంది చిన్న పే ఏం చెప్తున్నారంటే నువ్వు సైకిల్కి ఓటు వేసినట్లనే మీరు పింఛన్ తీసుకోవాలా ఈరోజు ఎందుకు వచ్చి ఎందుకు వచ్చింది పింఛన్ కోసము ఈరోజు మీరు పింఛన్ తీసుకోవాల్సింది అవసరం లేదు మీరు కాంగ్రెస్ వైసీపీకి ఓటు వేస్తున్నారు కాంగ్రెస్కి ఓటేస్తున్నారు అలాంటి మాటలు కూడా వచ్చినాయి ఇవంతా అమరన్నకి నేను పెద్ద అధికారులకంతా మా చెప్ప ఏమంటే నా యా పార్టీ అయినా ఉన్ని ఈరోజు మహిళ ఇంతమంది మన ప్రభుత్వం మన పవిత్రమైన ముస్లిమ్స్ ఆడపిల్లలంతా ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్లో నిన్నటి నుంచి బాధపడుతున్నారు అక్కడికి వెళ్ళడము పెద్ద తప్పు ఇంకొకటి నాకు అమరన్న చెప్పినాడు నేను అమరన్న చెప్పినట్లనే దాదాపు ఇది ముప్పై సంవత్సరాల నుంచి చిన్నప్పటిలో డాక్రా అనేది జరుగుతూ ఉంది యా రోజు ఇరవై ఏడు గ్రూపులు ఉన్నాయి యా రోజు మగళ్ళు పోయి మాట్లాడింది లేదు పెద్దగా తిట్టడము అది ఇప్పటివరకు జరగలేదు ఈ నిన్న జరిగింది డాక్రా గురించి ఇప్పటివరకు పోలీస్ స్టేషన్లో కూడా మా ఆడవాళ్ళు అనేది ఎవరు రాలేరు నిన్నటి నుంచి వీళ్ళు కుక్కలు మాదిరిగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు ఈరోజు మేమంతా కలిసి అమరన్న దగ్గరికి వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్తాము అమరన్న డైరెక్ట్గానే అడగతాం నిన్న నేనే ఫోన్ చేసి అమరన్నకు కూడా నేను మాట్లాడతానని చెప్పినారు మళ్ళా ఫోన్ చేస్తే ఫోన్ చేయట్లేదన్న బిజీలో ఉంటాడు ఈరోజు మేము అమరన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్తున్నాము అలాగే మనము గంగావరంలో సిఐ దగ్గర కూడా ఈ సార్ దగ్గర కూడా ఈ విషయం చర్చడం జరుగుతుంది మేమంతా కట్ట కట్ట కలిసి వీళ్ళు ఎట్లా ఆడవాళ్ళకి తిట్టాల్సిన అవసరం ఏముంది ఈరోజు నేను అడుగుతున్నాను మన టీడీపీ కార్యకర్తలు చిన్నప్పటిలో ఉండే యా గవర్నమెంట్లో కూడా ఇలా జరగలేదు టీడీపీ ప్రభుత్వం వచ్చింది అది కూడా మా పార్టీ అంటే మేము ఓటు వేయలేదు అన్న మీరే డిసైడ్ చేయాలి కదా ఇక్కడ దాదాపు ఒక డెబ్బై ఎనభై మంది ఉన్నారు దీంట్లో ఎంతమంది టీడీపీ ఓట్లు వేస్తున్నారు అని మీకు తెలుసా మీరు ఎలా చెప్పేస్తారు టీడీపీ వాళ్ళు కాదనేసి ఈరోజు మీరు మాట్లాడేసింది అంటే వ్యతిరేకం తీసి వ్యతిరేకం చేయాల్సిన అవసరం మీకు లేదు వాళ్ళ అభిమానము వాళ్ళ ఓటు వాళ్ళు ఎవరికైనా వేసుకుంటారు యా ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మాదే మేము టీడీపీ జెండా మోసినాము వాళ్ళు కూడా మోసన్నారు వైసీపీ జెండా మోసినాము వాళ్ళు కూడా మోస్తున్నారు చిన్నప్పటిలో పార్టీలో రెండు రెండు పార్టీలు ఉన్నాయి ఒక పక్క డిఎం బావజాన్ టీడీపీలో ఉన్నాడు వాళ్ళ తమ్ముడే కదా వైసీపీలో ఉన్నింది వాళ్ళు ఎంతలే కదా వీళ్ళంతా పోయింది వాళ్ళ తమ్ముడే కదా ఉన్నింది సర్పంచ్ గా ఉన్నింది ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ దగ్గర కూడా పిలుచుకొని పోయింది లతీఫ్ అనే కదా డిఎం లతీఫ్ వైసీపీలో ఉన్నాడు ఒక తమ్ముడు పెద్ద తమ్ముడు వచ్చేసి టీడీపీలో ఉన్నాడు జనాలు ఏపకపోవాల ఇది ఆలోచించాల్సిన విషయము ఒకన్నా టీడీపీ ఒకన్నా వైసీపీ ఏ పార్టీ వస్తే వాళ్ళ వెనకాల పోవాల్సింది జనాలు చిన్న తమ్ముడు వెనకాల ఇన్ని రోజులు జనాలు తిరిగిన ఈ ఈరోజు మా పార్టీ నా పార్టీ అని చెప్పాల్సిన అవసరం ఆయనకి లేదు పార్టీ అందరిది అందరిది పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పిల్లోడిది కూడా టీడీపీ ప్రభుత్వం ఎవరిది ఉందో అదే పార్టీ ఆ పిల్లోడిది కూడా ఈరోజు ఇలా జరిగింది దానికోసం మేమంతా మా ఊరు నుంచి వచ్చినాము మీరందరూ ఈ వీడియో చూసేవాళ్ళు పోలీసు వాళ్ళు మీడియా మీడియా వాళ్ళు మనకు మన ఎస్ఐ మేడం గారు పోలీసు వాళ్ళ అధికారులు అమర్ అన్న కూడా ఈ విషయము మాకు యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాల్సింది మేము కోరుతున్నాం నా చిన్నప్పటి నుంచి